నమస్తే, welcome to hit T V. నేను మీ శ్యామ్. ఈరోజు హైదరాబాద్లో నాంపల్లి రైల్వే స్టేషన్లో ఘోర ప్రమాదానికి చోటు చేసుకునే అంశంలో ప్రమాదం సేతు ట్రైన్ తప్పిందని చెప్పని అనుకోవచ్చు. ఎందుకనంటే ఇప్పుడు ప్రమాదం నుంచి కూడా తప్పించుకున్నారు చాలామంది కూడా. ఎందుకంటే నాంపల్లి రైల్వే స్టేషన్లో వస్తున్న చార్మినార్ ఎక్స్‌ప్రెస్ ఏదైతే ఉందో అది నాంపల్లి స్టేషన్లో ఆగాలి. అయితే ఇక్కడికి వచ్చేటప్పటికి ఓవర్ స్పీడ్తో అయితే రావడం జరిగింది. ఓవర్ స్పీడ్తో అని కూడా కాకుండా ఏంటంటే వారు చెప్పడం అయితే నిదానంగానే వచ్చామని చెప్పని చెప్తున్నారు. కానీ నిదానంగా వచ్చిన అంశాలు అయితే మాత్రం పట్టాలు తప్పే అవకాశం అయితే ఉండే ఉండదు. దీనివల్ల ఏంటంటే ప్రయాణికులకి చాలామంది కూడా ఇబ్బంది కూడా కలిగింది. అంతేకాకుండా ఆరుగురికి పైగా గాయాలయ్యని చెప్పని వారు చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ పట్టాలు అయితే ఏదైతే ఉన్నాయో మూడు బోగీలు వచ్చేటప్పటికి ఆ పట్టాలు ఒక ఒక సైడ్కి తప్పాయని చెప్పని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే విజువల్స్ కూడా దానికి సంబంధించిన విజువల్స్ కూడా అవే కనిపిస్తున్నాయి. ట్రైన్కి సంబంధించి వస్తున్న ట్రైన్ అనేది ఆ పట్టాలు తప్పి సైడ్ కంటూ వచ్చి ఆ పక్కనున్న పోల్స్కి అయితే కూడా సౌండ్ చేసుకుంటూ అయితే రావడం జరిగింది. అక్కడ వస్తున్న భీకరమైన శబ్దాలకి సౌండ్లకి అయితే మాత్రం ఉన్న ప్రయాణికులందరూ కూడా చాలా అంటే భయాందోళనకు గురయ్యారు. వారందరినీ కూడా వెంటనే ఇక్కడ ఉన్న రెస్క్యూ టీం అయితే మాత్రం ఈ రైల్వే డిపార్ట్మెంట్కి సంబంధించిన టీం అయితే మాత్రం వెంటనే వెళ్ళి ఆ రెస్క్యూ చేయడం అయితే జరిగింది. చేసి ఆ ట్రైన్ అయితే మాత్రం దాదాపుగా ఆ స్పీడ్తోనే వెళ్ళి అది ఎక్కడైతే ఎండ్ స్టాప్ ఉంటుందో ఆ ఎండ్ స్టాప్కి వాల్ ఉంటుందో ఆ వాల్ని డైరెక్ట్గా ఢీ కొట్టడం అయితే మాత్రం జరిగింది. ఆ ఢీ కొట్టడానికి కూడా గల కారణం ఏంటంటే అది నిర్లక్ష్యం అని చెప్పని అనుకోవాలా, లేదా ఆ లోకో పైలట్ చేసిన నిర్లక్ష్యం అనుకోవాలా, లేదంటే ట్రైన్ అదుపు తప్పిందని చెప్పని అనుకోవాలా అయితే మాత్రం దీనికైతే పూర్తిగా అయితే విషయాలు అయితే వివరణ అయితే మనకి ఇంకా ఇవ్వలేదు. మనం ఇక్కడ చూసుకుంటే ప్రస్తుతానికైతే మాత్రం ఎవరిని కూడా లోపలికి వెళ్ళనివ్వకుండా చేశారు. ఇందాక వరకు విజువల్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతాన్ని ఎవరిని లోపలికి వెళ్ళడం వెళ్ళనివ్వకపోవడం అయితే జరుగుతుంది. ఎందుకంటే లోపలైతే రెస్క్యూ టీం అనేది ఇప్పుడు దాన్ని రెస్క్యూ చేసి ఆ ట్రైన్ అనేది దాన్ని ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి పట్టాల మీద ట్రాక్ మీదకి ఎక్కించే అంశంలో లోపల వర్క్ జరుగుతుంది. దానిపైన మేము ఎవరిని అలా అనుమతించట్లేదని చెప్పడం అయితే వాళ్ళు చెప్తున్నారు. కానీ ఇది ఎప్పటి వరకు అయితే పూర్తవుతుంది అనే విషయం అయితే ఇంకా చెప్పలేదు. కానీ వారికి సంబంధించిన ఆ ట్రైనింగ్ సంబంధించిన అందులో భాగంగా ఎవరైతే గాయపడ్డారో వాళ్ళందరినీ కూడా ఈ రైల్వే సంబంధించిన డిపార్ట్మెంట్ హాస్పిటల్లోకి వాళ్ళని తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళని ఎగ్జామింగ్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి ఎటువంటి చికిత్స అయినా సరే ఎటువంటి అయినా సరే ఆ డిపార్ట్మెంటే భరిస్తుంది అని చెప్పని కూడా వారు చెప్పడం జరుగుతుంది.
ఆ ఒకవేళ అవసరమైతే కొన్ని ట్రైన్ రీస్కెడ్యూల్ చేసినా అది ఇమీడియట్లీ అందరు ప్యాసింజర్కి ఇంటిమేట్ చేస్తాము. But as of now all train movements are normal. Thank you.
ఈ రెస్క్యూ ఆపరేషన్ ఎంతసేపట్లో కంప్లీట్ అయింది?
ఆల్రెడీ ఫుల్ స్వింగ్లో నడుస్తుందండి. ఇంకా వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో అయిపోవాలి మాక్సిమం. Thank you అండి. Thank you.
Sir, చార్మినార్ ఎక్స్‌ప్రెస్ వచ్చేటప్పటికి ఇప్పుడు పట్టాలు తప్పి అదుపు తప్ప అయితే మాత్రం ఇప్పుడు స్టేషన్లోకి రావడం జరిగింది. దానికి ముఖ్య గల కారణం ఏంటి?
కారణాలు అంటే డెఫినెట్లీ will have to ఒక ఎంక్వైరీ అవుతుందండి. సంబంధించిన స్టాఫ్ అందరితో మాట్లాడిన తర్వాతనే ఏమైనా డీటెయిల్స్ వస్తాయి. దాని తర్వాత we will be able to know the exact details.
అంటే ఇది లోకో పైలట్ సంబంధించిన నిర్లక్ష్యం అని చెప్పని అనుకోవచ్చు.
అదే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అండి, it's very premature to comment on anything on on that aspect. ఒక ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాతనే ఎందుకు అయిందనే తెలుస్తుంది. Let us wait for the enquiry to be completed. Only then we'll be able to know the actual reasons.
అంటే ఇక్కడ స్టేషన్లో వచ్చేటప్పుడు స్లో అయ్యే పరిణామంలోనే ఉంటుంది ట్రైన్ అయితే. మరి అదే స్పీడ్లో వచ్చి ఇక్కడ గోడను గుద్దుకొని ఆ, ప్రయాణికులు కూడా ఇబ్బంది కలిగే విధంగా జరిగిందని చెప్పని అన్నారు. అది ఎంతవరకు నిజం?
అదే అండి, త- నాంపల్లి లాంటి స్టేషన్లో స్టేషన్స్ ఈ టెర్మినల్ స్టేషన్ కాబట్టి ట్రైన్ ఎప్పుడైనా చాలా స్లో స్పీడ్గానే వస్తుంది. సో అందుకే మీరు చూసుకుంటే కూడా త్రీ కోచెస్ మాత్రమే డిలే అయ్యాయి. దాంట్లో కూడా మీ ఇంజరీస్ కూడా ఆరుగురికి మైనర్ ఇంజరీస్ అని ఇప్పుడు ప్రిలిమినరీ చెప్తున్నారు. బట్ ఎగ్జాక్ట్లీ ఏమైంది అనేది ఎంక్వైరీ తర్వాతనే బయట వస్తుందండి. దాన్ని బట్టి definitely we'll take all the necessary steps.
ఇప్పుడు ఆ ప్రయాణికులకు సంబంధించి వాళ్ళకి ఏమైనా ఆ, వాళ్ళకి సంబంధించిన చర్యలు ఏమైనా మీ ఆ, ఇక్కడ రైల్వే సంబంధించి డిపార్ట్మెంట్ తీసుకుంటుందా లేదంటే ఏంటి పరిస్థితి?
ఆబ్వియస్లీ వాళ్ళందరినీ కూడా మా రైల్వే హాస్పిటల్కే తీసుకెళ్ళాము. మేము ఎగ్జామిన్ చేస్తున్నాము. వాళ్ళకి ఏవైతే ట్రీట్మెంట్ కావాలో అది కూడా మేమే ఇస్తున్నామండి. Whatever care is needs to be given to them, we'll definitely ensure that.
ఈ ఎంతసేపులో జరుగుతుందని చెప్పి అంటారు ఈ ఈ చ- మార్పులు చేర్పులు?
రెస్టరేషన్ వర్కింగ్ ఒక వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో అయిపోవాలండి మ్యాక్సిమం. సో వన్
మీ మిగతా మిగతా ట్రైన్కి సంబంధించి కానీ లేదంటే ఈ ప్లాట్ఫామ్ ఇప్పుడు ప్రయాణికులు కానీ ఎటువంటి అయినా ఇబ్బంది కలిగే అంశం అయితే ఉందంటారు?
లేదండి, ఇందాక చెప్పినట్లు ట్రైన్ మూవ్మెంట్ మొత్తం నార్మలీ ఉంది. Only one pair of M M T S మాత్రమే యాజ్ ఆఫ్ now cancel చేయడం జరిగింది. అదర్వైజ్ అన్ని రెగ్యులర్ ట్రైన్స్ ఏవైతున్నాయో అవన్నీ కూడా నార్మల్గానే నడుస్తున్నాయి.
ఇందాకనే మనం మాట్లాడాము, మన ఆ రైల్వే డిపార్ట్మెంట్ సంబంధించిన ఎండీ గారు అయితే మనతో మాట్లాడడం జరిగింది. ఆయన చెప్పిన ఆయన నోటితో ఆయనే చెప్పారు. సో ఇక పైన అయితే మాత్రం మనకు పూర్తిగా తెలియాల్సి ఉంది దీనిపైన ఎటువంటి చర్యలు అయితే ఇంకా తీసుకోబోతున్నారో. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ఉందో ఈ ప్లాట్ఫామ్ మీద ఏదైతే ఉందో ట్రైన్, దానివల్ల మిగతా ట్రైన్స్ కానీ ఎవరికి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా, ప్రయాణికులు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కనుక చర్యలు తీసుకునే అంశంలో మేము ఉన్నామని చెప్పని వారు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు వస్తున్న ఏదైతే వస్తున్నా వెళ్తున్న ట్రైన్స్ అయితే ఏవైతే ఉంటాయో వాటికి ఇప్పుడు కూడా వాటికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ అంతరాయం కలగదని చెప్పని కూడా వారు చెప్తున్నారు. ప్రతిదీ కూడా ఆ, యథావిధిగా నడుస్తాయని చెప్పని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇది ఒక ట్రైను దాదాపు మూడు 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 బోగీలు వచ్చేటప్పటికి పట్టాలు తప్పడం జరిగింది. సో దాన్ని మేము మా రెస్క్యూ టీంతో అయితే మాత్రం దాన్ని మేము ట్రాక్ మీదకి తీసుకొచ్చే చర్యలు అయితే చేస్తున్నాం. సో దీనివల్ల ఎవరికి ప్రమాదం లేదు. ఆ ట్రాక్ తప్ప మిగతా ట్రాక్లన్నీ కూడా వర్క్ చేస్తున్నాయి. సో ఎవరికి కూడా ఇబ్బంది కలిగే విధంగా అయితే మాత్రం ఇక్కడ లేదు. ప్రయాణికులు అందరికీ కూడా క్షేమంగా వెళ్ళి రావచ్చని చెప్పడం చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా దానికి సంబంధించి ఆ, ఏదైతే ట్రాక్ ఉందో దాన్ని సపరేట్ వదిలేసి మిగతా ట్రాక్లు అన్నింటిలో కూడా యథావిధిగా ట్రైన్స్ అనేవి రావడం జరుగుతుంది, పోవడం జరుగుతాయని చెప్పని అంశాలు అయితే వారు చెప్పడం జరిగింది. సో ఇకపైన మనకి ఇంకా తెలియాల్సి ఉంది ఆ రెస్క్యూ అనేది ఏ విధంగా జరుగుతుందో, ఆ ట్రాక్ అనేది ఏ ఎప్పటికి ఎప్పటికల్లా వీళ్ళు దాన్ని సెట్ చేస్తారనే విషయం పైన అయితే మనకి ఇంకా తెలియాల్సి ఉంది. అదైతే ఇప్పటికీ కూడా ఆ, వారు చెప్పడం అయితే చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే అది సమ్ టైం పడుతుంది అని చెప్పని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సో మనం అయితే ఇంకా చూడాల్సి ఉంది, వేచి ఉండాల్సి ఉంది. ఆ, దీనిపైన ప్రస్తుతానికైతే ఎవరికి కూడా ప్రమాదం అయితే మాత్రం ఎవరు ప్రాణాలు పోలేదు కాబట్టి మనం సంతోషించాలి. సో ఆ, ఇకపైన దీనిపైన ఆ, విషయాలు అయితే మనకి ఇంకా తెలియాల్సి ఉంది. చూస్తూనే ఉండండి ఈటీవీ. కెమెరామెన్ అజయ్తో శ్యామ్.